హత్తుకొని నిత్య జీవము బాటలో గల నిన్నే హత్తుకొని సంతోషించెదము నీ సన్నిధిని, సంతోషించెదము నీ.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, దేవుని నామములో మీ అందరికీ కూడా నా శుభవందనాలు తెలియజేస్తున్నాను.
మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
ఈ దినాన దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేసుకుందాము. రోమా పత్రిక 6వ అధ్యాయము 23వ వచనములో వ్రాయబడి ఉన్నమాట, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము నిత్య జీవము అని వ్రాయబడి ఉంది. ఇక్కడ రెండు మాటలు మనకు కనబడుచున్నవి. ఒకటి మరణము, రెండు నిత్య జీవము. నిత్య జీవము అంటే నెమ్మదితో కూడి ఉన్నది, మరణము అంటే వేదనతో కూడి ఉన్నది. ఈ రెండు మాటల యొక్క అర్థము తెలిసినను మరణము యొక్క ఆ వేదనను మానవుడు గ్రహించలేక ఈ లోకములో శరీరాశకు లోబడి కోరికలు అనే భ్రమలో మునిగిపోయి మానవుడు పాపాన్ని జుర్రుకుంటున్నాడు. ఈ సమయంలో మీకు ఒక ఉదాహరణ తెలియచేస్తాను. ఆకలితో ఉన్న పిల్లి ఏదో ఉందనుకుని పాలముంతలో అతి కష్టం మీద తలదూర్చింది. తీరా చూస్తే అందులో ఉన్నది పాలు పెరుగు కాదు, గంజి. అయ్యో బుద్ధి గడ్డి తిందని తల తీసుకోబోతే చెవులు అడ్డుపడ్డాయి. చెవులు అడ్డుపడినందున ఎంత ప్రయాసపడ్డా తన తల బయటకు రాలేదు. ముంతలోని గింజంతా ముక్కులోకి చెవుల్లోకి పోగా ఉక్కిరి బిక్కిరై మ్యావ్ మ్యావ్ అంటూ తలకు ముంత తగిలించుకుని అటు ఇటు తిరుగుచున్న పిల్లిని చూసి పొట్ట పగిలేలా జనులు నవ్వారు. తీరా తలుపు తెరిచిన వెంటనే బ్రతుకు జీవుడా అంటూ ఆ ముంతతోనే బయటకు పారిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు అర్థమయ్యే ఉండొచ్చు. పిల్లి ముంతలో ఏదో ఉందని ఆశపడి తలదూర్చింది. చివరికి పిల్లి ఉన్నది అనుకున్నది లేదు, నిరాశ పోయింది. బయటకు వద్దామంటే ముంత పిల్లిని వదిలిపెట్టడం లేదు. దాని ద్వారా పిల్లి ఎన్నో తిప్పలబడింది, చివరకు నష్టపోయింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన నేడు అనేకులు ఇలాగే పాపం వల్ల కలుగు భ్రమచేత పాపంలో ఏదో ఉందని అనేక పాపాలలో తలదూర్చి ఆ పాపాల్లో నుంచి విడుదల పొందలేక ఉక్కిరి బిక్కిరి అవుచు చిక్కులు పెట్టు పాపంలో చిక్కుకుంటున్నారు. ఇలా సిగ్గు పాలైపోయి, అవమానాల పాలై, రోగాల పాలై, చివరకు మరణాల పాలై నరకానికి పోతున్నారు. ప్రాముఖ్యంగా యవన బిడ్డలారా, ఈ సత్యాన్ని గ్రహించి పాపం నుండి వేరై ప్రభుని ఆశ్రయించడానికి సిద్ధపడాలని నేను మీకు తెలియచేస్తున్నాను. వాక్యము తెలియచేస్తుంది హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనములో, ఈ మాటలు మీ హృదయములను కఠిన పరచు కొనకుడని ఆయన చెప్పెను గనక పాపం వల్ల కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠిన పరచబడకుండునట్లు నేడు అనే సమయము ఉండగానే ప్రతి దినమును ఒకరినొకరు బుద్ధి చెప్పుకొనుడి వాక్యము తెలియచేస్తున్నది. ప్రియులారా, దుర్దినములు మన మీదకు రాకమునుపే పాపములో ఏ విధమైన లాభము లేదు, పాపం వల్ల చెడు అనే విషయాన్ని గ్రహించి మనం ఒకరినొకరు బుద్ధి చెప్పుకోవాల్సిన వారమై ఉన్నాము. సంఖ్యాకాండం 32వ అధ్యాయం 23వ వచనం చూస్తే, మీరు అట్లు చేయని ఎడల, అంటే పాపము నుండి విడిపించబడి ప్రభు వైపుకు తిరగని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు, మీ పాపము మిమ్మలను పట్టుకొనును అని తెలుసుకోండని వాక్యము సెలవిచ్చుచున్నది. పాపము నుండి విడుదల కొరకు ప్రభువును ఆశ్రయించాలి మనము. రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం చూస్తే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన నీవు రక్షింపబడదు అని వాక్యము సెలవిచ్చుచున్నది. పాపమనే ఆ బంధకాల నుండి, పాపమనే ఆ కోరల నుండి మనం విడిపించబడాలి అంటే ప్రభువుని ఆశ్రయించాలి, ప్రభువుని నోటితో ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసించాలి. నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును, అప్పుడు వారు సిగ్గుపడరు అనే సత్యము వాక్యం ద్వారా మనం నేర్చుకోగలము. ఈ సత్యాన్ని గ్రహించిన వారు దేవుని కృపావరమును కోరుకున్న వారు అవుతారు. దేవుని కృపావరమును కోరుకున్న వారు నిత్య జీవానికి వారసులవుతారు అని రోమపత్రిక 6వ అధ్యాయం 22వ వచనంలో చెప్పబడుచున్నది. నా ప్రియ యవన బిడ్డలారా, ఈ విధమైన భాగ్యము వినుచున్న మీకు ప్రభు దయచేయాలని మా ఆశ. అట్టి కృప ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్.
ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు ఏదో ఒక దినమందునా. నీ ఆస్తి అంతస్తు, నీ అంద చందాలు నీ వెంట వెన్నడు. తీర్పు దినమునందున ఆయన ముందు నీవు నిలిచే ధైర్యం నీకుందా? నిలిచే ధైర్యం నీకుందా?
ప్రార్థన చేసుకుందాము. అత్యంత కృపాభరితుడైన మా పరమ తండ్రి, నిత్య నివాసి, నీకు స్తోత్రములు. నాయనా, ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి జీవితంలో పరివర్తన చెందిన వారు పాపము నుండి ప్రత్యేకపరచబడి, పాపములో ఉన్న భ్రమలో నుండి విడుదల పొంది, పరిశుద్ధతతో నింపబడి నీ రాకడ కొరకు ఎదురు చూసినట్లు ఈ వర్తమానం ద్వారా బిడ్డలు సత్యాన్ని గ్రహించి నీ వైపుకు తిరిగి రాజ్యములో పాలిభాగస్తులగునట్లు, భూమి మీద నెమ్మదిని సమాధానమును కలిగి సంతోషించినట్లు సిద్ధపరచండి. యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.